ఏపీలో విపక్ష పార్టీ వైసీపీలో తాజాగా ఓ అనూహ్యమైనటువంటి మార్పు కనిపిస్తుంది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం విపక్షంలో ఉన్నప్పుడు కూడా కనిపించినటువంటి ఓ కొత్త అనూహ్యమైనటువంటి మార్పు కనిపిస్తుందని చెప్తున్నారు. అయితే పార్టీలో ఉన్నవారి కంటే బయట వారే ఎక్కువగా దీన్ని గమనిస్తున్నారు. దీనికి తోడు సోషల్ మీడియా కూడా ఈ మేరకు పోస్టులు కనిపిస్తున్నాయి. ఇదంతా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు లోకల్లో లేకపోవడము అన్నటువంటిది. మరి ఇక్కడ ఈ పలు ప్రధాన సమస్యలపైన నేతలు, కేడర్ మాత్రం గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా పోరాటాలు చేస్తున్నారు. అలాగని ప్రస్తుతానికి ఎన్నికలు ఉన్నాయా అంటే అది లేదు. కానీ వైసీపీ కేడర్ మాత్రం పార్టీ ఏ పిలుపు ఇచ్చినా క్షేత్రస్థాయిలో చురుగ్గా స్పందిస్తోంది, నిరసనలో కనిపిస్తున్నారు. దీంతో అధికార పక్షానికి జగన్ విదేశాల్లో ఉండి కూడా ఊపిరి ఆడనివ్వడం లేదు అన్నటువంటిది సంకేతాలు వెళ్తున్నటువంటిది. మరి గతంలో పార్టీ ఓటమి పాలయ్యాక జగన్ రాష్ట్రంలో ఏదైనా టూర్ పెట్టుకుంటేనే అక్కడికి వైసీపీ నేతలు హాజరు కావడం, జనంలో తిరగడం, చివరికి జగన్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆయన ముందు హడావిడి చేయడం, ఈ విధంగా అదే సమయంలో ఎక్కువగా హడావిడి చేసి అరెస్టులు, హౌస్ అరెస్టులు కూడా అయ్యేటటువంటి విధంగా కనిపిస్తూ ఉండేది. మరి జగన్ విదేశాల్లో ఉన్నప్పుడు ఎక్కడికక్కడ పార్టీ నేతలు, నాయకులు, కేడర్ కూడా వేగంగా ఇప్పుడైతే స్పందిస్తున్నారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళితేనే వెళ్ళడం అనేటటువంటిది లేకుండా జగన్ సీఎంగా ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి పార్టీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు అన్నీ తానే పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కీలక నియామకాలు పూర్తి కావడంతో ఇప్పుడు వారిని సమన్వయం చేసుకుంటూ పార్టీకి పిలుపునిచ్చినటువంటి కార్యక్రమాల్లో తప్పనిసరిగా పాల్గొనేలా చూసుకుంటున్నారు. ఎక్కడైనా సమన్వయం లేకపోతే తానే నేరుగా నేతలతో మాట్లాడి పరిష్కారాలు చూపుతున్నారు. దీంతో పార్టీ జగన్ లేకపోయినా ఏకతాటిపై ఉంటూ క్షేత్రస్థాయిలో దూకుడు ప్రదర్శిస్తుంది అని అంటున్నారు. మరి ఈ విధంగా వైసీపీలో నిన్న మొన్నటి వరకు జగన్ ఉంటేనే నాయకులు యాక్టివ్ మూడ్లో ఉండేవారు, లేకుంటే సైలెంట్ మూడ్లోకి వెళ్ళిపోయేవారు అన్నటువంటిది పేరుంది. అలాంటిది ఈసారి లండన్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి సమయంలో కూడా పవర్ఫుల్ యాక్టివ్గా ఉంది ఇప్పుడు వైసీపీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పైన కానీ, కల్తీ మద్యంపై కానీ నాయకులు, కార్యకర్తల పోరాటం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. ప్రతి దానికి జగన్ పైన ఆధారపడకుండా ఎక్కడికక్కడ సమస్యలను హైలైట్ చేయడం ద్వారా ప్రజల్లోకి వెళ్ళటం అన్నటువంటిది వైసీపీకి కలిసి వస్తుంది రాబోయే రోజుల్లో అని చెప్తున్నారు. మరి అందుకే వైసీపీ లేవనెత్తుతున్నటువంటి సమస్యలపై స్వయంగా చంద్రబాబే స్పందించాల్సి వస్తుంది. నమస్తే.